గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాధ్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్య గురుం భజేహ మనిషం శ్రీసిద్ధసంతోషణం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరం. పరంపర గురువులకు వందనములు. శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్రులచే విరచితమైన ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ధరువులలో యాభై రెండవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములు అంటే, ఆటాడి ఆడకుండును ఆటాడిన మేని బొమ్మయాటాడకనే ఆటాడున ఎరుకయని ఎడి ఆటాడించేటివాడు అతడే రాకర్త. అంతటికి అచలమాకర్త. చేటుపాటుల రెంటి చేయవచ్చు ఫలము ముమ్మాటికి ముమ్మాటి కను భావించి మరణ జననమూలందానతడే రాకర్త. అంతటికి అచలమా అకర్త అని అంటున్నాడు. అంటే ఆట ఆడును ఆట ఆడకుంటూ ఉంటుంది. అంటే ఆట దేనితో మొదలవుతుంది ఇక్కడ అంటే, ఈ మన శరీరములో చూసినట్లయితే ఈ యొక్క స్థూల శరీరం అనేటువంటి దానితో ఈ ఆట ఆడు ఆడుతున్నాము కదా మరి మనము. అంటే స్థూల శరీరము అని అంటే ఇక్కడ ఏమిటి అంటే జాగ్రత్త అవస్థతో కూడుకున్నటువంటిదే స్థూల శరీరము.
మరి స్థూల శరీరం అంటే నరములస్తులు చర్మ నఖరోమ మాంసములు భూగుణములు ఇవి కూడా ఇరవై ఐదు తత్వాలతో కూడుకున్నటువంటి ఈ శరీరాన్ని కూడా మరి ఆట ఆడించేది ఏంది అంటే ఇక్కడ ఆ విశ్వడు అనేటువంటి వాడి నామము చే అది ఆట ఆడుతుంది, ఇది ఆట ఆడిస్తుంది శరీరాన్ని. కాబట్టి ఇక్కడ ఆట ఆడేది ఇక్కడ మరి అంటే అది జాగ్రత్త అవస్థ అనేటువంటిదే, అది స్థూల శరీరము. దానికి ఆ విశ్వడు అభిమాని. అందుకొరకే ఆ విశ్వడు అనేటువంటి నామము చేత విశ్వము అనేటువంటి దానిని ఇది ఈ విశ్వమంతా అది ఆడిస్తున్నది. కాబట్టి ఆట ఆడుతుంది అన్నప్పుడు మరి శరీరముతో ఆట మొదలవుతుంది అన్నప్పుడు ఈ శరీరముతో జాగ్రత్త అవస్థలో లేచిన నుంచి మొదలు పెడితే మరి ఎన్నో పనులు మనం చేస్తున్నాము కదా. నోట్లో బ్రష్ చేసుకుంటున్నాము, ముఖం కడుక్కుంటాము, కాళ్ళు కడుక్కుంటున్నాము, మరి మరి స్నాన సంధ్యలు ఇవన్నీ చేసుకుంటున్నాము కదా. మరి పనులన్నీ చేసుకున్న తర్వాత ఎటు పోవాలనేటువంటి కార్యక్రమం మొదలు పెట్టుకొని ఆ పనిలో నిమగ్నమై పనులు చేస్తున్నాము కదా. అంటే ఇక్కడ మరి భార్య భార్య పనులు చేస్తుంది, కొడుకు కొడుకు పనులు చేస్తున్నాడు, తండ్రి తండ్రి పనులు చేస్తున్నాడు, తల్లి తల్లి పనులు చేస్తుంది. మరి ఇక్కడ మరి ఇవన్నీకి ఎవరు మూలము అంటే నే తానే విశ్వడు అనేటువంటి వాడు ఎవరు ఇక్కడ అంటే ఏకమైనటువంటి వాడు ఒక్కడే. మరి ఇక్కడ భార్యకు భర్తగా పిలువబడుతున్నాడు, మరి ఇక్కడ పిల్లలకు తండ్రిగా పిలువబడుతున్నాడు, మరి అక్కడ తండ్రికి కొడుకుగా పిలువబడుతున్నాడు, తల్లిదండ్రులకు కొడుకుగా పిలువబడుతున్నాడు. మరి ఆ వ్యాపారం చేసినప్పుడు, మరి ఆ వ్యవసాయం చేసినప్పుడు ఆసామిగాను సేటుగాను, మరి ఇతరులకు కొనుగోలుదారులకు ఇక్కడ దుకాణంలో ఉంటే ఒకవేళ సేటుగాను పిలువబడుతున్నాడు. ఒకవేళ వ్యవసాయము చేసినట్లయితే మరి ఆసాముగా పిలువబడుతున్నాడు కదా. మరి ఒకడేనా లేకుంటే వీళ్ళందరికీ నలుగురికి నలుగురు రకాలుగా వా పేర్లు ఉన్నవంటే ఒకడే ఇన్ని పేర్లతో పిలువబడుతున్నాడు అన్నప్పుడు ఇక్కడ వ్యవసాయదారుడు వ్యవసాయదారునికి దారుడుగా ఉండి అక్కడ కార్మికులతో పనిచేస్తున్నాడు. మరి ఇక్కడ వ్యాపారంలో కొనుగోలు చేసేటువంటి వాళ్ళందరికీ కొనుగోలు వస్తువులను అందిస్తున్నాడు. మరి ఇక్కడ భార్య రూపంలో ఉండి మరి ఆమె ఎన్నో పనులు చేస్తుంది కదా, వంటలు చేస్తుంది, టిఫిన్లు చేస్తుంది, భోజనాలు చేస్తుంది, అన్నీ తయారు చేస్తుంది కదా. మరి ఇక్కడ కొడుకులు అనేటువంటి వాడు చదువుకునేటువంటి వాడు చదువుకుంటున్నారు, ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు, మరి ఎవరి పనులు వాళ్ళు చేస్తున్నారు కదా. ఇదంతా ఈ జాగ్రత్త అవస్థలోనే ఈ జరుగుతుంది. విశ్వడు అనేటువంటి పేరుతో ఇక్కడ వీడు ఈ జాగ్రత్తలో ఇవన్నీ వ్యవహారములు విశ్వ వ్యవహారములు చేస్తున్నాడు కదా. ఈ విశ్వ వ్యవహారములు చేస్తే మరి ఎక్కడ మళ్ళా అంటే ఆట ఆడుతున్నాడు కదా ఇక్కడ. మళ్ళా ఆడకుండు అంటే ఆడకుండు అన్నప్పుడు ఎప్పుడు ఆడకుంటున్నాడు మళ్ళీ ఇక్కడ అంటే వీడు ఎక్కడి నుంచి వచ్చినాడు అని అంటే సుసుప్తి అవస్థ నుంచే వచ్చినాడు. కాబట్టి మళ్ళీ సుసుప్తి అవస్థలో లయమవుతున్నాడు. కాబట్టి ఆ సుసుప్తి అవస్థలో లయమైనప్పుడు దాన్ని మనము అది నిద్ర అంటున్నాము. జాగ్రత్త అవస్థ నుంచి ఎక్కడికి పోతాడు మరి వీడికి అంటే మూలస్థానం అది. కాబట్టి ఆ మూలస్థానం ఏది, తాను వచ్చిన స్థానం ఏది ఇక్కడ అంటే సుసుప్తి అవస్థ నుండి వచ్చినాడు. కాబట్టి మళ్ళీ వచ్చినటువంటి వాడు మళ్ళా యథావిధిగా తన ఇంటికి పోతాడు కదా. ఆ పనులు చేసుకొని మరి బయటికి వచ్చిన తర్వాత మార్కెట్కు వచ్చినాడు వాడు. మార్కెట్కు వచ్చిన తర్వాత కూరగాయలు అవన్నీ కొనుక్కుంటాడు. కూరగాయలు ఇట్లా అవన్నీ కొనుక్కున్న తర్వాత సామాగ్రిని కొనుక్కొని మళ్ళీ ఎక్కడికి పోతాడు అంటే మళ్ళా తన గృహంలోనికే పోతాడు. కాబట్టి అదే విధంగా మరి ఇక్కడ మరి ఇన్ని వ్యవహారములు చేసినటువంటి వాడు తాను ఎక్కడికి పోతాడు అంటే తన స్వస్థానమునకు పోతాడు. కాబట్టి తన స్వస్థానం ఏది ఇక్కడ అంటే అది సుసుప్తి అవస్థ, అది కారణము. కాబట్టి ఆ కారణ శరీరంలోనికి ఎప్పుడైతే అవిద్య యందు మనసు కలిసిన ఆనందమయ కోశమిట్లు అన్నాడు కదా. కాబట్టి జీవుడు అనేటువంటి వాడు ఆ అవిద్య అజ్ఞానం అనేటువంటి ఆవరణములో లయమైపోతుంటాడు. కాబట్టి అక్కడ ఏమి ఆట ఉన్నదంటే ఏమి ఆట ఉండదు, అక్కడ ఆట అనేటువంటిది లేదు. కాబట్టి మళ్ళీ ఆట ఆడిన మేను బొమ్మ ఆట ఆడకనే ఆట ఆడు మళ్ళీ అంటే మళ్ళీ ఆ సుసుప్తి నుంచి మళ్ళీ ఎక్కడికి పోతాడు అని అంటే ఆ సుసుప్తి లోపటి మళ్ళీ కళ వస్తుంది కదా, ఆ కళ అనేటువంటి దాని లోపటికి మళ్ళా పోతుంది. ఇది మళ్ళీ జాగ్రత్త అవస్థలో ఆట ఆడినట్లు మళ్ళీ సు ఒక స్వప్న అవస్థ లోపల కూడా ఆ స్వప్నం అనేటువంటిది సూక్ష్మ శరీరము, మరి సుసుప్తి అనేటువంటిది కారణ శరీరము, జాగ్రత్త అనేటువంటిది స్థూల శరీరము. ఈ స్థూల శరీరానికి విశ్వడు అభిమాని, మరి అక్కడ జా సుసుప్తి అవస్థకు ప్రాజ్ఞుడు అభిమాని, మరి ఇక్కడ సూక్ష్మ శరీరం అనేటువంటి స్వప్నావస్థకు తేజస్సుడు అభిమాని. తేజస్సుడు అని అన్నప్పుడు మరి అక్కడ కూడా తేజస్సు అనేటువంటిది ఒక ప్రకాశములో ఈ ఆట అంతా జరుగుతుంది. ఇక్కడ మనం సూర్యుని యొక్క ప్రకాశముతో, కాబట్టి దినకరుడు సూర్యుడు, దినచర్యలము మనము. కాబట్టి ఆ సూర్యుని యొక్క వెలుగులో బట్టే మనం ఇవన్నీ పనులు చేసుకున్నట్లు అంటే ఆసామి కార్మికుడు కార్మిక కార్మిక పనులు చేస్తాడు, ఆసామి వ్యవసాయ పనులు చేసుకుంటున్నాడు, ఉద్యోగి ఉద్యోగ పనులు చేసుకుంటున్నాడు, కూలి కూలిదారులు కూలి పనులు చేసుకుంటున్నాడు. ఎవరెవరి ఆ యొక్క వృత్తి ధర్మం ఉన్నదో ఆ వృత్తి ధర్మాన్ని అంతా కూడా ఈ యొక్క సూర్యుని యొక్క ప్రకాశములో చేసుకున్నట్లు మరి అక్కడ తేజస్సుడు అంటే తేజస్సు తేజస్వరూపమైనటువంటి ఒక ప్రకాశములు అనేటువంటిది స్వప్నం అనేటువంటిది ఒక ప్రకాశములో వస్తుంది. ఆ స్వప్నంలో కూడా కూడా ఈ ఆట మళ్ళీ మొదలవుతుంది. అంటే సూక్ష్మ శరీరంతో మొదలవుతుంది మొదలవుతుంది అక్కడ కూడా మరి అక్కడ కూడా మరి వింతలు ఎన్నో విశేషాలు చిత్ర విచిత్రమైనటువంటి ఒక వ్యవహారములు చేస్తుంటున్నాడు వీడు. కాబట్టి ఎవరు అంటే ఈ తేజస్సుడు అనేటువంటి రూపంలో ఇక్కడ అరవై సంవత్సరాలు జాగ్రత్త అవస్థలో అరవై సంవత్సరాలు చేసి వ్యవహారం చేసి భార్య పిల్లలు మరి యొక్క గృహము గృహ గృహ గృహస్థము మరి మనుమలు మనవరాళ్ళతో అరవై సంవత్సరాలు వచ్చినాక కదా వీడు ఆడుకునేది. అరవై సంవత్సరాల తర్వాత ఈ అరవై సంవత్సరాల పనిని ఆ స్వప్నావస్థలో ఆరు నిమిషాలలో పూర్తి చేసుకుంటున్నాడు అక్కడ.
అంటే అక్కడ మరి ఎంతో ఇక్కడ ఉన్నటువంటిది తానున్నటువంటిది ఒక గృహము చిన్న పాక అయితే అక్కడ సుందర శేషమైనటువంటి బృందావనతము కట్టుకున్నటువంటి ఇంద్రభవనములో ఆటాడుతున్నాడు. అక్కడ ఇంద్రభవనాన్ని నిర్మించుకుంటున్నాడు. ఆ ఇంద్రభవనములో ఆ యొక్క భోగాలను అనుభవిస్తూ ఇంద్రభోగాలను అనుభవిస్తున్నాడు. భార్య, పిల్లలు, మనవలు, మనవరాళ్ళు, బృందావనంతో అక్కడ కార్లు విశేషమైనటువంటి ఎన్నో ఇక్కడ లేవు. కానీ అక్కడనైతే అవన్నీ ఒక అరవై అరవై సంవత్సరాల్లో సంపాదించుకున్నట్టు ఇక్కడ అంతా కూడా అక్కడ ఆరు నిమిషాలలో అక్కడ వాడు సంకల్పముతో ఆ సంకల్ప పురుషుడు అనేటువంటి వాడు తయారు చేసుకొని ఆ భోగాలని, ఆ ఇంద్రభోగాలని అనుభవిస్తున్నాడు కదా ఆ యొక్క స్వర్గములో. అనే స్వర్గం అంటే ఇదే. స్వర్గం అంటే ఏంది ఇక్కడ అంటే స్వప్నము. ఆ స్వప్నం అనేటువంటి కలలో తేజస్సుడు అనేటువంటి రూపములతో మరి ఇక్కడ వీనికి సైకిల్ ఉంటే అక్కడ విమానం ఉంటుంది, అక్కడ కారు ఉంటుంది, ఇక్కడ సైకిల్ దొక్కుతాడు. ఇక్కడ మరి అక్కడ అరవై సంవత్సరాలు ఇక్కడ సైకిల్ సంపాదించుకుంటే అక్కడ పుష్ప విమానంలో ప్రయాణం చేస్తుంటాడు. కాబట్టి అక్కడ మరి ఇక్కడ భూమి మీద నడిస్తే నేను ఇక్కడ భూమి మీద ఇక్కడ ఎందుకు నడవాలని చెప్పి ఆకాశంలో గగన ప్రయాణం చేస్తుంటాడు, గద్దవలే ఎగురుతుంటాడు, సముద్రాలను ఈదుతుంటాడు పడవలే. మరి ఎన్నో చిత్ర విచిత్రములైనటువంటి వ్యవహారములంతా చేస్తాడు. అంటే ఇవన్నీ కూడా ఆ ఇంద్రభోగాలన్నీ కూడా అనుభవించేది ఆ సూక్ష్మ శరీరంతో ఆనందిస్తాడు. మళ్ళీ రాజు అవుతాడు వాడే అక్కడ మళ్ళీ బికారి అయి మంత్రి అయి మళ్ళీ బికారి అయి మళ్ళీ అడుక్కుంటాడు, మళ్ళా రాజు అవుతాడు క్షణం లోపట్నే. మరి ఇలాంటి విచిత్ర విచిత్రమైనటువంటి పనులు ఎన్నో ఆ యొక్క స్వప్నావస్థలో జరుగుతాయి కదా. మరి అవన్నీ మరి ఇక్కడ అప్పుడు వీనికి ఇక్కడ ఇరవై సంవత్సరాలు ఉంటే అక్కడ డెబ్బై సంవత్సరాలు వచ్చి ముసలితనం వచ్చి అక్కడ మనవలు మనవరాళ్ళు అక్కడ అరవై యాభై సంవత్సరాల్లో కొలువులై వాళ్ళు కూడా ఉద్యోగాలు చేసి ఆనందించినట్టు ఇంద్రభోగాలు అనుభవించినట్టు అక్కడ ఆ కళలో ఆనందిస్తుంటాడు. కాబట్టి ఇదంతా ఆనందించే దేవుడు ఇక్కడ అంటే తైజస్సుడు అనేటువంటి వాడు. మరి ఇక్కడ ఎరుక ఆట ఆడిన మేని బొమ్మ ఆట ఆడకనే ఆట ఆడువాడు. ఎక్కడ ఆట ఆడుతున్నాడు అంటే స్వప్నావస్థలో ఆడుతున్నాడు. కాబట్టి ఆ స్వప్నావస్థలో ఆట ఆడేటువంటి వాడు సూక్ష్మ శరీరము. మళ్ళీ ఆట ఆడి ఎక్కడికి వస్తున్నాడు అంటే మళ్ళీ స్వస్థానమునకు వస్తాడు. కాబట్టి ఆ స్వస్థానం ఏది అంటే మళ్ళీ సుసుప్తిలోకి వస్తాడు, మేల్కొంటాడు. కానీ మేల్కొంటే వాడు మరి మళ్ళీ నిద్రపోతాడు. కాబట్టి నిద్రలోంచి ఎక్కడికి పోతాడు? మళ్ళీ నిద్రలోకి జారుకుంటాడు. అప్పుడే కల నుంచి మేల్కొన్నట్లు వస్తుంది, గుర్తులన్నీ మళ్ళీ జ్ఞాపకం వస్తాయి. ఆ గుర్తులతో మళ్ళీ ఎక్కడికి పోతాడు అంటే మళ్ళీ సుసుప్తి అవస్థలోనికే పోతాడు. కాబట్టి జాగ్రత్త నుండి ఎక్కడికి పోతాడు అంటే సుసుప్తిలోనికే పోతాడు. మరి ఇక్కడ స్వప్నం నుంచి ఎక్కడికి పోతాడు అంటే వీడు వచ్చింది ఎక్కడి నుంచి అంటే మళ్ళీ ఆ సుసుప్తి కారణ శరీరం. అందుకొరకు దానికి కారణ శరీరం అని పేరు. కాబట్టి ఈ జాగ్రత్త నుంచి వచ్చి సుషుప్తిలోనే లయమవుతున్నాడు. మరి ఇక్కడ స్వప్నం నుంచి వచ్చి మరి ఎక్కడ లయమవుతున్నాడు? వారి స్వస్థానం ఏది అంటే మళ్ళీ సుసుప్తే. కాబట్టి సుసుప్తిలో బట్టినే లయమవుతున్నాడు. కాబట్టి జాగ్రత్త సుసుప్తి స్వప్నము అని చెప్పవాలి. ఇది అనుభవ వాక్యం. ఎందుకంటే గురుముఖత ఎప్పుడైతే మనం ప్రబోధ వింటున్నామో జాగ్రత్త స్వప్నము సుసుప్తి అని మనకు పుస్తకాలలో రాయబడి ఉన్నది. అంటే ఇది అనుభవపూర్వకమా అంటే కాదు. అంటే జాగ్రత్త స్వప్న జాగ్రత్త స్వప్నము సుసుప్తి అనేటువంటిది ఇది క్రమము. అంటే అక్కడ ఇది మనకు వచ్చింది జాగ్రత్త తర్వాత మరి స్వప్నం మనకు వస్తుందా అంటే రాదు. ఏది వచ్చేది ఇక్కడ అంటే సుసుప్తి అవస్థ. కాబట్టి జాగ్రత్త సుసుప్తి స్వప్నము అని చెప్పి అనవలే అని మనకు గురువు గారు చాలా చాలా చెప్పినాడు, ప్రబోధ చెప్పంగా, ఈ కందార్థాలు చెప్పంగా. కాబట్టి నీకు మేము జాగ్రత్త తర్వాత వచ్చేది ఏదయ్యా అంటే స్వప్నం అంటే నీకు జాగ్రత్త తర్వాత జాగ్రత్త తర్వాత స్వప్నం వచ్చిందా అని అడిగేవాడు గురువు గారు. అంటే మరి జాగ్రత్త తర్వాత వచ్చేది ఏది అంటే వాస్తవానికి సుసుప్తి. కాబట్టి ఆ సుసుప్తిలో ఆట ఉన్నదా అంటే లేదు. మరి సుసుప్తి తర్వాత వచ్చేది ఇక్కడ అంటే స్వప్నము. కాబట్టి మళ్ళీ స్వప్నంలో అది ఆట ఆడది, మేనుబొమ్మ ఆట ఆడది, కానీ ఆ లోన ఉన్నటువంటి సూక్ష్మ శరీరం ఆట ఆడుతుంది కదా. అందుకొరకు ఆట ఆడిన మేను బొమ్మ ఈ ఆట ఆడుతుంది స్థూల శరీరంతో స్థూల శరీరంతో ఈ ఇక్కడ స్థూల శరీరం ఆటాడుతుంది కదా, జాగ్రత్త అవస్థతో స్థూల శరీరం ఆటాడుతుంది కదా. మరి అక్కడ స్థూల శరీరం ఆటాడుతుందా అంటే స్థూల శరీరం ఆట ఆడదు, అది మొద్దు వలె పండి పడుకొని ఉంటుంది సుషుప్తి అవస్థ లోపల. ఈ స్థూల శరీరం అనేటువంటి ఈ మెయిన్ ఏదైతే ఉంటుందో అది పడుకొని ఉంటుంది. అది పడుకొని ఉంటే మరి దాని లోపల ఉన్నటువంటి సూక్ష్మ శరీరము అది ఎన్నో శరీరాలతో అది ఆటాడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి శరీరాలు కాక ఇంకా చిత్ర విచిత్రమైనటువంటి శరీరాలతో అది ఆట ఆడుతుంది. కాబట్టి దాన్ని ఏమంటున్నాడు ఇక్కడ అంటే ఆట ఆడిన మేని బొమ్మ ఆటాడకనే ఆట ఆడువాడు వాడు స్వప్నావస్థ అనేటువంటి తైజస్సుడు. కాబట్టి ఎరుక అనేటి ఆట ఆడించేటి వాడు అతడేర కర్త. కాబట్టి ఈ ఎరుక అనేది ఈ ఆట ఆడించేటువంటి వాడు ఎవడు ఇక్కడ అంటే ఈ సల్లలో వెన్నె ఉన్నట్లు, అంటే చల్లలో వెన్నె లేదా అంటే ఉన్నది. ఎట్లా ఉంది అది అంటే చల్లలో వెన్నె అది కలిసి దానికి చల్లకు అంటుకొని ఉన్న అంటుకున్నట్లు మరి ఇక్కడ స్థూల సూక్ష్మ కారణములకు విలక్షణంగా ఉండేటువంటి వాడు ఎవడు ఇక్కడ అంటే వాడే మహాకారణ శరీరము. అది మహాకారణ శరీరం, అదే తుర్యావస్థ, అదే ప్రత్యేగాత్మ. కాబట్టి ఆ ప్రత్యేగాత్మ అనేటువంటి వాడే ఈ మూడిటికి కర్త అయినటువంటి వాడు. ముగ్గురు అంటే ఇక్కడ ఎవరు? విశ్వ, తై ప్రాజ్ఞుడు, తైజస్సుడు అనేటువంటి ఈ ముగ్గురికి మూల కారణమైనటువంటి వాడు. కాబట్టి మహాకారణ శరీరధారి అయినటువంటి వాడే తుర్యావస్థలో ఉండేటువంటి వాడు వాడు. కాబట్టి వాడు ప్రత్యేగాత్మ. ఆ ప్రత్యేగాత్మకే ఇక్కడ ఎరుక అని మనకు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు నామకరణం చేయడం జరిగింది. కాబట్టి ఎరుక అనేది ఆట ఆడించేటి వాడు అతడేరా కర్త.
ఆ గుర్తెరిగేటువంటి ఏ తెలివైతే ఉన్నదో తెలివితో ఈ మూడు అవస్థలకు కారణమైనటువంటి వాడు మహాకారణ శరీరధారే ఆ ప్రత్యేగాత్మ. కాబట్టి ఇప్పుడు ప్రత్యేగాత్మ అనేటువంటిదే ఆ ఎరక పురుషుడు. కాబట్టి ఆ ఎరక అనేటువంటి వాడే వాడు ఆటాడిస్తున్నాడు. వాడు ఎట్లా ఉన్నాడు మరి ఇక్కడ అంటే వాడు తెరలోన ఉండి తెర తెర పైకి ఆటాడిస్తున్నాడు. అంటే ఆటాడించేటువంటి వాడు చెక్క బొమ్మలను ఆటాడించేటువంటి వాళ్ళు ఉంటారు కదా, ఆ చెక్క బొమ్మలను ఆటాడించేటువంటి వాడు తెర లోన ఉంటాడు. ఆ తెరపై ఆ బొమ్మలని ఆడిస్తుంటాడు. ఒకటి ఆడి బొమ్మ, ఒకటి మగ బొమ్మ, ఇంకొకటి మంత్రి అనేటువంటి మూడు బొమ్మలని వాడు ఆటాడిస్తుంటాడు. ఆ వాడు కనబడతాడా మరి అంటే ఆట ఆడించేటువంటి వాడు కనబడడు. మరి ఇవి ఎగురుతాయి సంగ సంగ. మంత్రి ఎగు మంత్రి అనేటువంటి బొమ్మ ఎగురుతుంది, మరి ఇక్కడ రాజు అనేటువంటి బొమ్మ ఎగురుతుంది, మరి ఇక్కడ రాణి అనేటువంటి బొమ్మ కూడా ఎగురుతుంది. కాబట్టి ఈ మూడు బొమ్మలు ఎగురుతాయి కానీ దాని లోపల ఏది ఉంటుంది అంటే దారం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఆ దారాన్ని ఎవడు పట్టుకున్నాడు ఇక్కడ అంటే ఆ యొక్క తెరసాటుకున్నటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో ఆట ఆడించేటువంటి వాడు వాడు కనబడడు. కానీ ఆ దారముతో వాడు ఎగిరిస్తే ఈ దారం ఇక్కడతో ఇక్కడ మూడు బొమ్మలు ఎగురుతుంటాయి. ఆ విధముగా ఇక్కడ ఈ మూడింటిని మరి ఎగిరించేటువంటి వాడు మూ ముగ్గురికి మూలమైనటువంటి వాడు ఏది ఇక్కడ అంటే మహాకారణ శరీరం అనేటువంటి ప్రత్యేగాత్మనే ఆ ఎరుక అనేటువంటి వాడి వాడే కర్త. కాబట్టి అన్నిటికీ అచలమ అకర్త, అంతటికీ మరి అచలమ అకర్త అంటే ఆ అన్నిటికీ అంతటికీ మరి అచలమ అంటే కాదు. ఎవడు కర్త అంటే ఈ మహాకారణ శరీరధారే కర్త. కాబట్టి మరి అచలం అనేటువంటిది కర్త కాదు, అది ఏమి పని చేయదు. కాబట్టి చేటుపాటుల వచ్చు ఫలము ముమ్మాటికి అనుభవించి మరణ జననములొంద అతడేలా కర్త అంటాడు. చేటుపాటులు అంటే మంచి చెడ్డలు, పాప పుణ్యములు, ఈ జనన మరణములు అనేటువంటివి ఏవైతే ఉన్నావో మరి వీటితో వచ్చేటువంటిది ఏ ఫలమైతే ఉన్నదో ఈ ముగ్గురితో వచ్చేటువంటి ఏ ఫలము అంటే ఈ జాగ్రత్తలో విశ్వడు అనేటువంటి వాడు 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 ఏదైతే కర్మ చేస్తున్నాడో ఆ ఫలాన్ని ఎవడు పొందాలి అంటే విశ్వడు పొందాలి. మరి ఇక్కడ ప్రాజ్ఞుడు, మరి వీడు అక్కడ జాగ్రత్త స్వప్నావస్థలో చేసేటువంటి ఆ ఫలాన్ని ఎవడు పొందాలి అంటే తైజస్సుడు. ఈ తైజస్సుడు ఈ యొక్క ప్రాజ్ఞ ఈ యొక్క విశ్వడు అనేటువంటి వాడు ఎక్కడ ఆ యొక్క ప్రాజ్ఞుడు అనేటువంటి వాని లోపట తీసుకుపోయి ఆ ధనాన్ని అంతా అక్కడ కూడబెడుతున్నాడు కదా. కాబట్టి ఈ ముగ్గురితో ఆ ముగ్గురితో అనుభవించేటువంటి వాడు ఎక్కడ వేడు ఇక్కడ అంటే ఆ మహాకారణ శరీరధారి అయినటువంటి ఆ ఎరుకనే. కాబట్టి ఆ ఎరుకనే ఈ యొక్క మంచి చెడ్డలు అనేటువంటిది ఎరుగుతుంది, పాపపుణ్యములు అనేటువంటిది ఎరుగుతుంది. ఈ పాపపుణ్యములతో వచ్చేటువంటిది మంచి అయితే మంచి జన్మ, చెడ్డ అయితే ఇది పాప జన్మ అనేటువంటిది, పుణ్యపాపములు అనేటువంటిది వాటితో ఇది పుణ్య జన్మ, పాప జన్మ, నరకము, స్వర్గం అనేటువంటి జన్మలకు కారణమైనటువంటి జనన మరణములు ఎత్తేదంతా కూడా ఈ ప్రత్యేగాత్మ అనేటువంటిదే అదే. కాబట్టి కర్త కాబట్టి వాడే ఈ జనన మరణములను అనుభవించి కాబట్టి ముమ్మాటికి తప్ప ముమ్మాటికి అంటే తప్పనిసరిగా అనుభవించి ఫలప్రదము చేయుటకై మరణ జననములొంద పుట్టు చావులు పొందుటకు అతడే కర్త, ఎరక పురుషుడే కారణము. కానీ ఈ ముగ్గురు మరి కార్యరూపము అంటే ముగ్గురు మరుపు రూపము. అంటే ఈ జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, ప్రాజ్ఞుడు, తైజసుడు, విశ్వడు అనేటువంటి వారి ముగ్గురు కూడా మరుపు స్వరూపము. మరి అతడు ఎరక స్వరూపం కాబట్టి ఆ ఎరక అనేటువంటి వాడే ఈ జనన మరణములు అనేటువంటిది పొందుచున్నాడు. వాడే మళ్ళీ ఇంకొక దేహాన్ని మళ్ళీ ఆ తయారు చేసుకొని మరి ఈ శరీరం నుంచి వదిలి ఇంకొక శరీరంలో పోయి మరి ఇప్పుడు అన్నీ కూడా ఆ శరీరంలో అనుభవించక తప్పదు. కాబట్టి అది గురుముఖత ఎప్పుడైతే నీవు ఆ భైరవుని తెలుసుకుంటున్నావో జనన మరణములు అనేటువంటివి లేవు. కాబట్టి ఇక్కడ మరి ఇది పిండాండం యందు చెప్పబడినటువంటిది. బ్రహ్మాండం యందు అది అఖండపు ఎరుక అన్నారు కదా. అఖండపు ఎరుక అంటే ఇక్కడ ఏంటిది ఏమిటి అంటే ఇక్కడ మనకు ఇక్కడ విశ్వ తైజస ప్రజ్ఞ ప్రాజ్ఞులని ఆటాడించే అన్నిటికీ కర్త అయినటువంటి వాడు ప్రత్యేగాత్మ అనేటువంటి వాడు. కాబట్టి ఇక్కడ మనకు బ్రహ్మాండంలో చూసినట్లయితే మరి ఈ బ్రహ్మాండం అనేటువంటి దాని యందు చూసినట్లయితే మరి జీవోపాధులని ధరించినదంతా కూడా మిశ్రపు ఎరుక, మిశ్రపు ఎరుక. అందుకొరకు ఖండములు నాలుగు కూడి అఖండం బగు ఎరుక రూపుగనరా మా తండ్రి అన్నాడు కదా. మరి ఈ ఖండములు ఇట్లా నాలుగు పిండాండం యందు ఉన్నవి, బ్రహ్మాండం యందు కూడా నాలుగు ఉన్నవి. కాబట్టి ఆ బ్రహ్మాండం యందు ఉన్నటువంటిది ఏది ఇక్కడ అంటే ఇక్కడ స్థూల శరీరం అనేటువంటిది విశ్వడు అయితే మరి అక్కడ జీవోపాధులను ధరించి ఆడించే అటువంటిది ఆటాడేటువంటి వాడు ఈ జీవ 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 జగద్రూపముతో ఈ జీవోపా జీవోపాధులను అన్నిటిని ఆడించేటువంటిది ఏది ఇక్కడ అంటే అది మిశ్రపు ఎరుక. అది మరి దానిని ఏమన్నారు ఇక్కడ అంటే విరాట్ అని అన్నారు దాన్ని. ఆ మిశ్రపు ఎరుక మరి ఇక్కడ జీవోపాధుల నుండి ధరించి జీవోపాధులతో పాదులను అన్నిటిని కూడా అది ఆటాడిస్తుంది. మరి ఆట ఆడకుంటున్నది కదా మళ్ళా, మరి ఆట ఆడకుంటున్నటువంటిది ఏది ఇక్కడ అంటే అది మలినపు ఎరుక. ఆ మలినపు ఎరుక అనేటువంటిది ఆట ఆడకుంటున్నటువంటిది ఇక్కడ సుసుప్తి అవస్థ ఎందు ఎట్లా ఆడకుంటున్నదో మరి అక్కడ మలినపు ఎరుక అనేటువంటిది అది ఆట ఆడకుంటా ఉన్నది. మరి ఆటాడు మేనుబొమ్మ మళ్ళీ ఆటాడించేది, ఆ మేనుబొమ్మ ఈ జీవ జగత్తులంతా ఆటాడించేది, జీవ జగత్తులు ఆట ఆడకుండినా మళ్ళీ ఆటాడించేది ఇక్కడ ఈ మేనుబొమ్మ ఉండంగానే మరి లోన ఆట ఆడేది అటువంటిది ఇక్కడ స్వప్నావస్థ అనేటువంటి తేజస్సుడు కదా. మరి అక్కడ ఎవరు అంటే విరాట్ హిరణ్య గర్భుడు అనేటువంటి వాడు, అవ్యాకృతుడు అనేటువంటి వాడు. ఆ విరాట్ విరాట్ హిరణ్య గర్భుడు అనేటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో వాడు మరి ఇక్కడ ఈ కేవలపు ఎరుక, ఈ కేవలకు కేవలపు ఎరుక అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది ఈశ్వర రూపంలో ఉండి అది ఆట ఆడుతున్నది. అంటే సృష్టికి అది మూల కారణమైనటువంటిది, సృష్టికి అది దేవతా సృష్టినంతా మరి ఒక ఈశ్వర సృష్టినంతా అక్కడ బ్రహ్మాండమైనటువంటి ఈశ్వరోపాధులను ఆడిస్తుంది. మరి ఇక్కడ జీవోపాధులను కూడా ఆడిస్తుంది. ఇక్కడ ఈ యొక్క మిశ్రమ స్వరూపమైనటువంటి యొక్క జీవోపాధులను ఆడిస్తుంది. మరి ఈశ్వరోపాధులను ఆడించేటువంటిది అక్కడ ఏంటంటే ఈశ్వరుడు. అంటే ఆ ఈశ్వరుడు అనేటువంటి వాడు సదాశివుడు, ఈశ్వరుడు, రుద్రుడు, విష్ణు, బ్రహ్మ అనేటువంటి వారితో సృష్టి స్థితి లయ విస్తీర్ణ ఆకర్షణములు అనేటువంటి ఆట అక్కడ వాడుతున్నాడు వాడు ఈశ్వర రూపంలో. మరి ఇక్కడ ప్రత్యేగాత్మ రూపంలో జాగ్రత్త స్వప్న సుసుప్తి అనేటువంటిది ఇక్కడ ఆడుతున్నాడు. కాబట్టి అక్కడ మరి ఆట ఆడేటువంటిది ఏది ఇక్కడ అంటే కేవలపు ఎరుక అనేటువంటిది ఈశ్వర స్వరూపంలో ఉండి ఆట ఆడుతుంది. ఆట ఆడకుంటూ ఉండేటువంటిది ఏది ఇక్కడ అంటే అది మలినపు ఎరుక. కాబట్టి ఈ మూడింటికి కర్త అయినటువంటిది ఏది అంటే ఇక్కడ అఖండపు ఎరుక, దానినే పరా పరా ఎరుక అని కూడా అని అన్నారు. కాబట్టి అఖండపు ఎరుక అంటే ఇక్కడ ఏది అంటే అది నాలుగవది అయినటువంటిది పరమాత్మ స్వరూపము. విరాట్ హిరణ్య గర్భ అవ్యాకృత అది పరమాత్మ. కాబట్టి అది అఖండ స్వరూపము. ఎట్లా ఉంది అన్నింటి మూడింటికి కూడా ఆ అఖండ స్వరూపం అనేటువంటిదే మూలమైనటువంటిది. కాబట్టి ఆ మూలమైనటువంటిది అఖండ స్వరూపమే అన్నిటికీ మూలమైనటువంటిది. కాబట్టి విరాట్ హిరణ్య గర్భ అవ్యాకృత పరమాత్మ స్వరూపకంగా బ్రహ్మాండం యందు ఆటాడుతుంది. మరి ఇక్కడ విశ్వ తైష ప్రజ్ఞ ప్రత్యేగాత్మలుగా ఇక్కడ ఈ శరీరం యందు ఆట ఆడుతుంది. కాబట్టి అన్నిటికీ ఈ ఎరుకనే మరి కర్త కానీ అచలము అకర్త అని అన్నాడు కదా, అచలము అది అది దేనితో ఆటాడది, దేనితో కూడదు, దేనితో అది ఎరగదు, దేన్ని ఏమనదు. కాబట్టి అది ఏమి ఏమన రాకనే ఉంటుంది. కాబట్టి అది అచలము కర్త కాదు, అకర్త కాదు. కాబట్టి అది భోక్త కాదు, అది కర్త కాదు, కర్మ కాదు, క్రియ కాదు అని చెప్పి ఇక్కడ మనకు ఈ కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడు. ఎందుకంటే ఇది గురుముఖత గురువుగారి దగ్గర కూర్చుండి ఈ బ్రహ్మాండ ఆట ఎట్లా ఆడుతుంది, పిండాండం అనేటువంటి ఆట ఎట్లా ఆడుతుందని ఇంకా దీన్ని సున్నంగా వివరణ వివరించుకోవాలంటే గురువుగారు గురుముఖతనే విచారించుకునేవాళ్ళనని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభుమారాజుకు జై. సర్వం సద్గురార్పణం.